ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఆయన కృపలో ఆయన దయలో ప్రతిదినము మీరు వర్ధిల్లుతున్నారని నేను నమ్ముతున్నాను. ప్రతిరోజు దేవుడు మనతో ఎంతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఎంతో శక్తివంతముగాను ఎంతో బలముగా మనతో మాట్లాడుతున్నారు. ఈ మాటలు నావి కాదు ప్రియులారా, దేవుని మాటలు. ఆయన మాట తప్పక మీ జీవితంలో నెరవేరుతుంది. మనుషుల మాటలైనా నా మాటలైనా అవి మీ జీవితానికి మేలుకరముగా ఉండవు. కానీ దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట మిమ్మల్ని ఆదరిస్తుంది. నిర్జీవంగా ఉన్న మిమ్మల్ని ఆయన మాట తప్పక పైకి లేవనెత్తుతుంది. అందువల్ల ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ బాధలో, ఏ నిర్జీవ స్థితిలో ఉన్నా దేవుడు మాట్లాడుతున్న ఈ మాటను మీరు అంగీకరించి, దేవుడు నాతో మాట్లాడుతున్నారు, నేను నమ్ముతున్నాను, నా జీవితంలో ఆయన నెరవేర్చబోతున్నాడన్న గొప్ప విశ్వాసముతో ఈరోజు వాక్యము వినాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకుంటున్నాను. ప్రియులారా, మీకేది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. అయితే మీకు ఇష్టమైనది మీకు అనుగ్రహించబడాలి అనంటే ఒక షరతు ఉంది. ఆ షరతు ఏమిటంటే, దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు నిలిచి ఉండాలి. ఇదెప్పుడు సాధ్యము అనంటే, ప్రతిదినము దేవుని వాక్యము ధ్యానము చేస్తూ అనుసరిస్తూ ఆయనకిష్టము లేని వాటిని విడిచిపెట్టి ఆయనకిష్టమైనవి తప్పకుండా మన జీవితములో మనం అనుసరిస్తూ మన జీవితంలో ముందుకు సాగినప్పుడు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకుతుందని లేఖన భాగములో స్పష్టముగా రాయబడి ఉంది. అలా అని దేవుని యందు మనము మన యందు ఆయన మాటలు నిలిచి ఉంటే మనమేది అడిగినా దొరుకుతుందా అంటే అవును ప్రియులారా, దాంట్లో సందేహము లేదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, రాజు ద్రాక్షారసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? అది రాజ్యములో సగమట్టుకైనను చేయబడునని చెప్పగా అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీ హృదయములో ఏముంది? నువ్వు దేని గురించి ఆశిస్తున్నావు? దేని గురించి బాధపడుతున్నావు? ఏ కార్యము కొరకు ఎదురు చూస్తున్నావు? నీ హృదయ వాంఛ ఏంటి? నీ కోరిక ఏమిటి? ఈ నూతన దినములో నీ జీవితములో ఇవి జరగాలని నువ్వు అనేకమైనవి ఆశిస్తున్నావు కదా. ఏదైతే ఈరోజు నువ్వు ఆశిస్తున్నావో, దేనిని గూర్చి అయితే ఈరోజు ప్రభు సన్నిధిలో విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తున్నావో అది మీకు అనుగ్రహింపబడుతుందని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ మాట ఎప్పుడు, ఏ సందర్భములో ఎస్తేరుతో పలకబడింది అని పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఎస్తేరు భయంకరమైన హృదయ వేదనలో ఉంది. ఆ దేశములో తన ప్రజలందరికీ కూడా గొప్ప ఆపద సంభవించింది. రాజు ఒక శాసనము జారీ చేశాడు. ఆ శాసనము రాజు ఉంగరముతో ముద్రించబడింది. యూదులందరినీ కూడా హతము చేయాలనే ఆ శాసనము ఆ సమయంలో రాణిగా ఉన్న ఎస్తేరుకు ఆ మాట వినబడింది. నేను రాణి స్థానములో ఉన్నాను కదా, నేను రాజు దగ్గరికి వెళ్తాను, రాజుతో నేను పోట్లాడుతాను, రాజుని నేను అడుగుతాను, నాకు సంబంధించిన ప్రజలందరినీ మీరు ఏ విధముగా ఎలా చంపుతారు, ఇటువంటి శాసనము మీరెందుకు అమలు చేశారని రాజును నేను అడుగుతానని కంగారుపడి కోపముతో రాజు దగ్గరికి వెళ్ళిపోలేదు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా ఎస్తేరు తన హృదయములో ఉన్న బాధను, తన హృదయంలో ఉన్న ఆశను దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆయన పాదాల చెంత పెట్టింది. 3 దినములు ఉపవాసముండి తనకు వచ్చిన ఆపదను గురించి తన చెలికత్తెలతో కలిసి ప్రార్థించింది. ఎస్తేరు ప్రార్థించిన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళింది. ఎంతో ప్రార్థన పూర్వకముగా, ఎంతో విశ్వాసముతో దేవునికి అప్పగించాను నా సమస్యను, ఆయన తప్పక నా జీవితంలో జరిగించబోతున్నాడు. సృష్టికర్త చేతులకు అప్పగించాను. ఇది ఎంత మరణ శాసనమైనా, అదెంత భయంకరమైన రాజు ఉంగరముతో ముద్రించబడినదైనా, రాజుతో సహా ఎవరు మార్చలేనిదైనా ప్రతిదాన్ని మార్చగలిగిన శక్తి నా ప్రభువుకుంది. నా దేవుడు తలంచుకుంటే దేన్నైనా మార్చగలడు అన్న ఒక గొప్ప విశ్వాసముతో ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళింది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనాపూర్వకముగా పరిశుద్ధమైన హృదయముతో వెళ్ళిన ఎస్తేరును చూసేటప్పటికీ రాజుకు దయ కలిగింది. ఎస్తేరుతో మాట్లాడుతున్నాడు. రాజు, నీ కోరిక ఏంటి? నీకేది కావాలో నీకిస్తాను. రాజ్యములో సగము మట్టుకు కావాలా? అది నీకు అనుగ్రహింపబడుతుంది, చెప్పు అని ఎంతగానో రాజు ఎస్తేరును అడుగుతున్నాడు. ఎంత అద్భుతము కదా! రాణి స్థానములో ఉన్నా కూడా రాజు పిలిచినప్పుడే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఎస్తేరు ప్రార్థించి, ప్రార్థనలో ముందుగా పోరాడి దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చి, దేవుని యొద్ద విచారణ చేసి ఎంతో ఆత్మశక్తితో రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు హృదయము కరిగిపోయింది. రాజు చాలా సంతోషముగా ఎస్తేరును అడుగుతున్నాడు, నీకేమి కావాలో అడుగు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అది మరణ శాసనమే అయినా, అది ప్రభుత్వము చేత ముద్రించబడింది అయినా, అధికారుల చేత ముద్రించబడింది అయినా, కుటుంబం అందరూ ఒక మాట మీద ఉన్నా, నమ్మిన వారందరూ ఒక మాట మీద ఉన్నా, వ్యతిరేకముగా ఉన్న అది ఎంతటిదైనా కూడా దానిని మార్చగలిగిన శక్తి ప్రభువుకుంది. అది ఎవరి చేత ముద్రించబడినా భయపడవలసిన అవసరము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు విరోధముగా రూపింపబడుతున్న ఆయుధము ఏదైనప్పటికీ కూడా దానిని మొదట నీవు ప్రభు చేతుల్లో పెట్టి ఆయన యొద్ద విచారణ చేసి ఆయనకు మొదటి స్థానాన్ని ఇచ్చి ఆయన చేతికి సమర్పించుకొని, నాకు ధనముంది కదా, నాకు అధికారం ఉంది కదా, నాకు బలముంది కదా, నాకు బంధు బలగం ఉంది కదా, నాకు ఉద్యోగం ఉంది కదా, నాకు ఆస్తులు ఉన్నాయి కదా, నాకు పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి కదా, నాకు వాక్చాతుర్యము ఉంది కదా, నాకు జ్ఞానము ఉంది కదా, నేను పోరాడగలను కదా అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకోకుండా, నాకేది కాదు తండ్రి, నా సొంత జ్ఞానము కాదు, నాదేది కాదు అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు సన్నిధిలో మొదట మోకరించి మొదటిగా ఆయనకు అప్పగించుకొని ఆయన యొద్ద విచారణ చేసి, తండ్రి ఈ విషయం ఏమి చేయాలి, తండ్రి ఈ విషయం ఎవరితో మాట్లాడాలి, దీనిని గురించి ఏ విధముగా ముందుకు సాగాలి నాకు తెలియజేయండి తండ్రి అని నిజముగా ఆయనను అడిగితే, నిజముగా మొరపెడితే దేవుడు తన సింహాసనము నుండి నీ వైపు చూసి నీ జీవితంలో అద్భుతమైన కార్యమును నీ కొరకు చేయడానికి ఆయన ఈ నూతన దినములో సిద్ధముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రాజు ఉంగరముచే ముద్రించబడిన ఆ శాసనాన్ని మార్చే శక్తి రాజుకు కూడా లేదు. కానీ దానిని మార్చగలిగిన శక్తి ప్రభువుకుందని ఎస్తేరు తెలుసుకోగలిగింది. అందువల్ల దేవునికి అప్పగించింది. దేవుడు ఆ శాసనాన్ని తారుమారు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యూదులు చంపబడాల్సింది, దానికి బదులుగా యూదుల శత్రువులుగా, వ్యతిరేకులుగా, దేవుని చిత్తానికి లోబడని, దేవునికి వ్యతిరేకముగా పనిచేస్తున్న వారందరూ కూడా మరణించారు. ఆ రోజు ఆ మరణ శాసనాన్ని దేవుడు కొట్టివేశాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మరణ శాసనము నీ ఎదుట ఉందా? ఈ రాజాజ్ఞ లాంటి ఒక ప్రభుత్వ శాసనము నీ ఎదుట ఉందా? ఎవరు మార్చలేని పరిస్థితి నీ ఎదుట ఉందా? ప్రభుత్వ శాసనాలు, రాజులు, అధికారులు నీ ఎదుట ఉన్నది ఏదైనప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దానిని మార్చగలిగే శక్తి ఈరోజు నీవు నేను సేవిస్తున్న ప్రభువుకుంది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు పొందుకో. తండ్రి, నా జీవితంలో కూడా ఇదే సమస్య ఉంది నాయనా, ఈ విధముగానే నేను నలిగిపోతున్నాను తండ్రి, అధికారుల చుట్టూ తిరిగి తిరిగి నలిగిపోతున్నాను, అయినా నాకు న్యాయము జరగడం లేదు, నా వైపు ఎవరు చూడడం లేదు, నా జీవితంలో జరగవలసిన నీ కార్యము ఆ విధముగానే చాలా సంవత్సరాల నుండి ఉండిపోయింది. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, ప్రభుత్వాల చుట్టూ తిరుగుతున్నాను, అధికారుల చుట్టూ తిరుగుతున్నాను, ఏ ప్రయత్నము కూడా ఫలించడం లేదని ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహిస్తానని ఆయన నీ వైపు చూస్తూ ఆయన సెలవిస్తున్నాడు. అయితే ఆ కోరిక ఫలించాలి అనంటే నీవేమి చేయాలి అనంటే, నీ సమస్య ఏదైనా సరే మొట్టమొదటిగా నువ్వు దేవునికి లోబడు. ప్రభు చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకో. నీతి మార్గములో నడవడానికి ప్రయత్నించు. నీతి కొరకు ఆకలి దప్పిక కలిగి ఉండు. దేవుని యొద్ద విచారణ చేయి. ఎస్తేరు వలె మొట్టమొదటిగా నీ సమస్యను దేవునితో చెప్పి ఆయన దగ్గర విచారణ చేయి. ఆయన నుండి జవాబును పొందిన తర్వాతే అధికారుల దగ్గరికి వెళ్ళు. దేవుడు తప్పక నీతో ఉండి నీ జీవితంలో కార్యాన్ని జరిగించబోతున్నాడు. అందుకే ఈరోజు ఈ వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఈరోజు ఈ మాటను ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది అయ్యా అవును తండ్రి, నేను నీ దగ్గర విచారణ చేయకుండగా ముందుకు వెళుతున్నాను, అయితే ఇది మొదలుకొని నీ యొద్ద విచారణ చేసి మొట్టమొదటిగా నా సమస్యను నీతో చెప్పుకొని నీతో పాటు ప్రయత్నిస్తాను తండ్రి. నేను ఒంటరిగా ప్రయత్నించానయ్యా, అయ్యా ఓడిపోయాను, అలసిపోయాను, కన్నీరు విడిచాను, అయ్యా నా రోదన, నా బాధ, నా సమస్య ఎవరు పట్టించుకోలేదు కాబట్టి తండ్రి, ఇదిగో ఈరోజు నా సమస్యను నీ పాదాల చెంత పెడుతున్నానయ్యా అని ఆయన పాదాల చెంత పెట్టి నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకొని ఆయన సన్నిధి నీ చిత్తము చేయుట నాకు ఆనందము తండ్రి అని నీవు లోబడి నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. నీ సమస్య ఏదైనా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దుఃఖం ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ ఆవేదన ఏదైనా దానిని తీర్చగల సమర్థుడు నీ దేవుడు, నా దేవుడు. అందుకే ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థలములో నిలబడి అదే స్థితిలో ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుత రీతిగా మరొక మారు ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీరు మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అయ్యా, నీ కోరిక ఏమైనప్పటికీ అది నీకు అనుగ్రహించబడుతుంది, భయపడొద్దని రోజు మీరు వాగ్దానం ఇచ్చారు. అవును తండ్రి, ఈ నూతన దినములో అనేకమైన ఆశలతో ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ బిడ్డలున్నారు. ఎవరు ఏ హృదయవాంఛ కలిగి ఉన్నారో, ఎవరి హృదయములో నీ కొరకు బలముగా జీవించాలని అనుకుంటున్నారో, ఈరోజు పరిచర్యలో ముందుకు సాగాలని కోరుకుంటున్నారో, ఈరోజు ఎక్కువ సమయము నీతో గడపాలి, ఎక్కువ సమయము నీ సన్నిధిలో ప్రార్థించాలని ఎంతమంది ఆశిస్తున్నారో, దేవా, నీ కొరకు మాట్లాడాలి, నీ కొరకు పాడాలి, నీ కొరకు నడవాలి, నీ కొరకు పరిగెత్తాలి అని అనేక కార్యాలు నీ కొరకు చేపట్టాలని ఆశ కలిగి ఎవరైతే రోజు నీ వైపు చూస్తున్నారో అయ్యా, వారందరి కోరిక మీ పరిశుద్ధ నామంలో స్థిరపరచండి. మీరుతో వారు ఉండండి నాయన. వారి ప్రతి కోరికను ఈరోజు మీరు తీరుస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, పాపపు వ్యసనాల నుండి బిడ్డలను విడిపించండి. భయంకరమైన పాపపు ఉచ్చు నుండి ప్రతి బిడ్డను విడిపించి మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. దేవ, ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.